Welcome to K five T V News. Me Sai Pavan. Welcome to K five T V. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రేరణ ఉత్సవాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను జిల్లా స్థాయి ప్రేరణ ఉత్సవాలు జవహర్ నవోదయ విద్యాలయ ప్రిన్సిపల్ ఈ పద్మావతి తెలిపారు. కర్నూలు జిల్లా నుండి అరవై రెండు పాఠశాలల నుండి యాభై రెండు మంది బాలురు, అరవై ఆరు మంది బాలికలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నవోదయ విద్యాలయ ప్రిన్సిపల్ ఈ పద్మావతి నోడల్ అధికారిగా వ్యవహరించారు. Doctor Sheikh Rafi, district level nodal officer, S S A మరియు ఏఎంఓ కర్నూలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరియు ఎం నరసింహులు, school assistant, physical science, Z P H S Weavers Colony, Yemmiganur. మొత్తం నూట పద్దెనిమిది మంది విద్యార్థులు పాల్గొనగా, రెండవ రౌండులో మూడు విభాగాల్లో డ్రాయింగ్, ఎస్సే రైటింగ్, పోయమ్స్ వారి నైపుణ్యాన్ని పరీక్షించి వారిలో ముప్పై మంది విద్యార్థిని మూడవ రౌండ్కు సెలెక్ట్ చేయడమైనది. వారికి వ్యక్తిగత ఇంటర్వ్యూ నిర్వహించి వారిలో భాషపై ఉన్న పరిజ్ఞానమును, భారతదేశ సాంస్కృతిక సాంప్రదాయాలను మరియు వ్యక్తిత్వమును పరిశీలించారు. ముప్పై మంది విద్యార్థులు మార్కులను ప్రేరణ పోర్టల్ అప్లోడ్ చేయడమైనది. న్యాయ నిర్ణేతలుగా కేంద్రీయ విశ్వవిద్యాలయం నుండి రంగన్న, ప్రగతి కుమార్, హాబీదాబి ఏపీఆర్జేసి, నవోదయ విద్యాలయం నుండి బసవరాజ్, శిరీష, శివాజీరావు, మీనా చంద్రహన్, సోనామ కుమారి, శశికిరణ్, అంజలి పాల్గొన్నారు.
నమస్తేనండి. నా పేరు డాక్టర్ రఫీ. నేను సమగ్ర శిక్ష ఆ, ఈ ప్రేరణ మహోత్సవానికి జిల్లా నోడల్ ఆఫీసర్ని. యాక్చువల్గా ఈ యొక్క ప్రేరణ మహోత్సవము ఫస్ట్ లెవెల్ రిజిస్ట్రేషన్ రెండు వేల ఐదు వందల మందితో జరిగినది. ప్రతి స్కూళ్ళు, కర్నూలులో ఉన్న ప్రతి స్కూళ్ళు, అంటే కనుక తొమ్మిది నుంచి పన్నెండు తరగతులు చదువుకున్న వారు వచ్చింది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ కూడా చాలా బాగా జరిగినది. రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత తమ స్కూల్ లెవెల్లో నూట అరవై ఎనిమిది మంది విజేతలను సెలెక్ట్ చేయడం జరిగినది. నూట అరవై ఎనిమిది మందిలో ఇక్కడ పార్టిసిపేట్ అయినారు. పార్టిసిపేట్ అయిన వాళ్ళు నూట నలభై ఐదు మంది. ఆ నూట నలభై ఐదు మందిలోనే వచ్చింది ఒక ఇప్పుడు మేడం పద్మావతి మేడం గారు, nodal officer, nodal school principal చెప్పినట్టు మొత్తం అంతా నూట నలభై ఐదు మంది పార్టిసిపేట్ అయితే నూట నలభై ఐదు మందిలో వచ్చిన ముప్పై మందిని, ఫిఫ్టీన్ బాయ్స్ని, ఫిఫ్టీన్ గర్ల్స్ని వచ్చింది సెలెక్ట్ చేయడం జరిగినది. ఆ ఫిఫ్టీన్ బాయ్స్ని సెలెక్ట్ ఫిఫ్టీన్ గర్ల్స్ వచ్చి ఈ యొక్క పర్సనల్ ఇంటర్వ్యూస్ కూడా వచ్చింది చేయడం జరిగినది. వారి ప్యూర్ మెరిట్ ప్రతిభ ఆధారంగా ప్రతిభ ఆధారంగా వారిని వచ్చింది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సెలెక్ట్ చేసిన వారిలో వచ్చింది మొత్తం అంతా ఈ యొక్క ప్రేరణ పోర్టల్లో ఈ యొక్క అప్లోడ్ జరుగుతుంది. ప్రేరణ పోర్టల్లో అప్లోడ్ జరిగిన తర్వాత మరి వచ్చింది ఈ యొక్క Ministry of Education, Central Ministry of Education వారు వచ్చింది ఈ ఇయర్ మళ్ళీ వచ్చింది విజేతలను వచ్చింది వాళ్ళు పేర్కొనడం జరుగుతుంది. విజేతలు అంటే బాలుర నుంచి ఒకరిని, బాలికల నుంచి ఒకరిని వచ్చింది వాళ్ళు విజేతలు చేసి మనకు ఈ యొక్క నోడల్ స్కూల్కి పంపడం జరుగుతుంది. ఈ నోడల్ స్కూల్ ద్వారా వచ్చింది మళ్ళీ మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ వచ్చి మనం వచ్చింది మళ్ళీ స్కూల్ హెడ్ మాస్టర్స్కి ఇవ్వడం జరుగుతుంది. స్కూల్ హెడ్ మాస్టర్ నుంచి ఈ యొక్క పిల్లలు మళ్ళీ ఈ యొక్క గుజరాత్లోని వదోదర వదోదర ఆ యొక్క ప్రేరణ స్కూల్ పోయి ఒక సిక్స్ డేస్ అక్కడే ఉండి వివిధ కార్యక్రమాల్లో మంచి అభ్యసన కృత్యాలను నేర్చుకొని వచ్చి మళ్ళీ వారు ఇక్కడ వచ్చింది ఇక్కడ షేర్ చేయడము జరుగుతుంది. చెప్పుకోవాలంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది చాలా మంచి కార్యక్రమము. ఈ కార్యక్రమానికి తమ ముందుండి మన <clears throat> గౌరవ స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు చాలా జిల్లాల వారిని వచ్చింది అందరిని వచ్చింది జిల్లా విద్యాధికారులను మరి వచ్చింది ఈ యొక్క సమగ్ర శిక్ష అడిషనల్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ వారిని వచ్చింది చాలా ముందుండి నడిపినారు. వాళ్ళు వచ్చింది మా యొక్క జిల్లా విద్యాధికారి గారు, మరి వచ్చింది మా ఏపీసీ మేడం గారు వచ్చింది అయ్యా ఈ యొక్క ప్రోగ్రాము చాలా మంచి ప్రోగ్రాము, జిల్లాలో అందరూ పార్టిసిపేట్ కావాలన్నారు. రిజిస్ట్రేషన్ కూడా చాలా చక్కగా జరిగినాయి. ఈరోజు కూడా వచ్చింది పిల్లలు వచ్చింది బాల బాలికలు వచ్చింది చాలా ఉత్సాహంగా వచ్చింది పాల్గొన్నారు. వివిధ కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళు వచ్చింది ఈ యొక్క ముప్పై మంది వచ్చింది స్క్రీనింగ్కు ఎన్నికైనారు. మళ్ళీ వచ్చింది వీళ్ళంతా పోర్టల్లో చేసి వీళ్ళలో మళ్ళీ వచ్చింది ఫైనల్ విజేతలను ఎన్నుకోవడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు నడిపిన మా గౌరవ ఎస్పిడి సార్ గారికి, మరి వచ్చింది మా జిల్లా విద్యాధికారి వారికి, మరి వచ్చింది మా ఎస్ఎస్ఏ అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ గారికి వచ్చింది వందనాలు. వీరు వచ్చింది చాలా చక్కగా మాకు సహకరించిన వీళ్ళ సహకారం వల్ల వచ్చింది మేము ఈ యొక్క ప్రోగ్రాంను ఇంత విజయవంతంగా చేసినాము. అందరికీ thank you అండి.